నల్గొండ జిల్లా నార్కట్పల్లి కేంద్రంలో ఖమ్మం పర్యటనకు వెళ్తున్న ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను మహాత్మాగాంధీ యూనివర్సిటీ విద్యార్థులు ఆమెను కలిసి ఘన స్వాగతం పలికారు. విద్యార్థులు కవితతో ఇటీవలే యూనివర్సిటీలో నెలకొన్న అనేక సమస్యలపై ఆమెతో చర్చించగా కల్వకుంట్ల కవిత విద్యార్థులతో మాట్లాడుతూ త్వరలో నేను మీ సమస్యలపై మళ్లీ వచ్చి అన్ని సమస్యల పరిష్కార మార్గాలకు నేను చర్చిస్తానని ఆమె వారికి హామీ ఇచ్చారు. ఆమె వెంట నల్గొండ జిల్లా జాగృతి కన్వీనర్ బోనగిరి దేవేందర్, విద్యార్థి నాయకుడు వడ్డేపల్లి నవీన్, బీఆర్ఎస్ యువజన సంఘం మండల అధ్యక్షులు పుల్లెల వెంకట్ గౌడ్, యూనివర్సిటీ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఫోటోలు అయితే తీయట్లే, వీడియోలు.